కూర్చోండి, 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 మీరు కూర్చోండి, కూర్చోండి.
నమస్తే అండి, నేను rajak. జనసేన టీడీపీ మధ్య మరోసారి అగ్గిరాజుకుంది. pawan kalyan గారి పేరు చెప్పడానికి తెగ ఇబ్బంది పడుతున్నటువంటి టీడీపీ పార్టీ నాయకులు, మరి అగ్గిరాజుకోక ఏం జరిగింది? సో వివరాల్లోకి వెళితే, కోనసీమ జిల్లాలో జనసైనికులు ఫైర్. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో డిప్యూటీ సీఎం pawan kalyan గారి పేరు ఎత్తనటువంటి అచ్చెన్నాయుడు గారు, ఆయన ఊసు ఎత్తకుండా ప్రసంగాలు చేస్తూ చేస్తున్నటువంటి టైంలో అచ్చెన్నాయుడు గారికి జనసేన పార్టీ కార్యకర్తలు అయితే ఎదురు తిరగడం జరిగింది. ఇక ఆ తర్వాత ఆయన రియాక్ట్ అవడం అయితే జరిగింది. ఇది ఇదే కాదు, మొన్న జేసీ దివాకర్ రెడ్డి గారు కూడా pawan kalyan గారి గురించి అడగ్గా ఆయన చెప్పినటువంటి సమాధానం కూడా ఇంచుమించు ఇలాంటిదే, నాకెవరో pawan kalyan గారు తెలియదని చెప్పేసి. మరి pawan kalyan గారి గురించి మాట్లాడితే ఆయన స్థాయి పెరిగిద్ది అనుకుంటున్నారు, లేదంటే ఆయన పార్టీ స్థాయి పెరిగిద్ది అనుకుంటున్నారు, నాకైతే తెలియదు. కానీ మొత్తానికైతే ఈ విధంగా మాట్లాడుతున్న మాటల తీరు చూస్తూ ఉంటే నెక్స్ట్ ఎలక్షన్స్ టైం కల్లా ఆ పార్టీ కార్యకర్తలు ఈ పార్టీ కార్యకర్తలు రోడ్లకి కొట్టుకునే స్టేజ్కి వచ్చేటటువంటి పరిస్థితి. నాయకులే సమన్వయం చేయకపోతే, క్యాడర్ని కార్యకర్తని ముందుకు నడిపించకపోతే, రెండు పార్టీల తరపు నుంచి ధైర్యంగా ముందుకి ఇరు పార్టీ కార్యకర్తల్ని తీసుకువెళ్ళకపోతే, నాయకుల దగ్గర నుంచి అది లేకపోతే ఏమవుతుంది? ఈరోజు అచ్చెన్నాయుడు గారు అచ్చెన్నాయుడు గారు ఎవరు? ఆ పార్టీలో ఒక కీలక నేత. ఆ వ్యక్తి కూడా pawan kalyan గారి పేరు ప్రస్తావించలేదని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలంతా బాహాటంగా ఆయన ముందే ఆయన ముందే ఎదురు తిరిగి మాట్లాడడం ఏదైతే ఉందో ఈ రోజున నవ్వుల పాలవుతున్న పరిస్థితే కదా, నవ్వుల పాలవుతున్నటువంటి పరిస్థితే కదా. చూసేవాళ్ళకి ఎలా ఎంత రోతగా ఉంది ఇది. మరి ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తలు అయితే ఇవి ఇలాంటివి తీసుకోవడానికి సిద్ధంగా లేరు. మీరు అక్కడికి వెళ్తే అది గోదావరి జిల్లాలు, మరి ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తలు అత్యధికంగా ఉండేటటువంటి ప్రాంతాల్లో కూడా మీరు pawan kalyan గారి పేరు చెప్పకుండా ప్రచారాలు చేస్తే మరి pawan kalyan గారి అభిమానులు ఏ విధంగా ఆహ్వానిస్తారు? ఇది కూడా చూడాలి. టీడీపీ పార్టీ మరి రాజకీయమో ఎజెండా నాకైతే తెలియదు. మీరు గమనించండి, ఇదే pawan kalyan గారు మన్యం వెళ్ళినా, లేదంటే తిరుపతి వెళ్ళినా, మరొక చోటుకి వెళ్ళినా మరొక చోటుకి వెళ్ళినా chandrababu naidu గారి పేరు చెప్తున్నారా లేదా? ముందు chandrababu naidu గారి పేరు, రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు పలికిన తర్వాతే తన పేరు పెరుగుతున్నాడు, లేదంటే తన శాఖలకు సంబంధించినటువంటి విధానాల గురించి pawan kalyan గారు మాట్లాడడం జరుగుతుంది. మరి ఆయన చూసైనా తెలుసుకోవాలి కదా కొంచెం కాకపోతే కొంచెం. కూటమి ఈ విధంగానే విచ్ఛిన్నం అవబోతోంది. ఇలాంటి అడుగులే వేస్తే కనుక భేషజాలకు పోయి pawan kalyan గారి పేరు చెప్పాలా, nara lokesh గారి పేరు చెప్పాలా, chandrababu naidu గారి పేర్లు చెప్పాలా అని చెప్పేసి మనం రాజకీయాలు చేసుకుంటా ఉన్నాం అనుకోండి. పేర్ల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కాచుకుని కూర్చున్నాడు అక్కడ.
జగన్మోహన్ రెడ్డి గారు కాసుకుని కూర్చున్నాడు. ఆయన ఆయన స్పీచ్లు కావచ్చు, ఆయన రేపు పొద్దున గవర్నమెంట్ వస్తే కనుక ఒకవేళ వాళ్ళది ఏ రేంజ్లో Cinema చూపిస్తారో కూడా వాళ్ళు ఇప్పుడే చూపించేస్తున్నారు. ఒకవేళ రేపటి రోజున గవర్నమెంట్ వైసీపీది వస్తే కనుక ఏం జరగబోతుందో ఊహ కూడా ఊహించుకోలేనటువంటి స్టేజ్లో ఉండబోతుంది. అది మాత్రం వాస్తవం, అది మాత్రం పక్కా. లాస్ట్ గవర్నమెంట్లోనే ఆ రేంజ్లో చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రేపు అధికారంలోకి వస్తే ఏం జరిగిద్దో మనకి క్లియర్గా చెప్పేస్తున్నాడు కదా. అది తెలిసి కూడా ఈ రోజున pawan kalyan గారి పేరు ప్రస్తావించలేం, జనసేన పార్టీ లోకల్ నాయకుల పే నాయకుల పేర్లు ప్రస్తావించలేం. ఇది రెండోసారి. పోయినసారి అయితే ఇదే అచ్చెన్నాయుడు గారికి సంబంధించి pawan kalyan గారి ఏదైతే తన శాఖకి సంబంధించినటువంటి ఏదో బ్యానర్లో pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి ఫోటో వేయలేదని బాహాటంగా ఒక జనసేన పార్టీ కార్యకర్త ప్రశ్నించినాడు. మరి ఆ దానికి కూడా ఇప్పటివరకు అయితే సమాధానం అయితే నాకు తెలిసి అయితే లేదు. ఆ రోజు కూడా నేను వీడియో చేసిన. అదేవిధంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో మరి ముఖ్యంగా ఇసుకకి సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, మరికొన్ని విషయాల్లో కావచ్చు, ఉప ముఖ్యమంత్రి ఫోటో ఉండాల్సిన ప్లేస్లో కూడా ఉండనటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇలాగే pawan kalyan ఏదో ఆయన పెరిగిపోతాడని, ఆయన స్థాయి పెరిగిపోద్దని, ఆయన స్థానం పెరిగిపోద్దని మనం అనుకుంటే కనుక తప్పనిసరిగా దాని నుంచి వచ్చేటటువంటి పర్యవసానాలు కూడా ఉండబోతున్నాయి. ఆయన దగ్గర ఎవరు అంటున్నారు, పిఠాపురం వర్మ గారు ఉంటేనే pawan kalyan గారు గెలిచారు, లేకపోతే గెలవరు అని. అసలు ఇదేం లాజిక్ నాకు అర్థం కావట్లేదు. పిఠాపురం వర్మ గారు సపోర్ట్ చేసిన దానికి సంబంధించిన తర్వాత మాట్లాడతా కానీ మరి ఇది ఎక్కడ దాడి? మాట్లాడితే ఏ విషయంలో ఆయన లేకపోతే ఈ pawan kalyan గెలవడారని చెప్పేసి టీడీపీ పార్టీ అభిమానులు ప్రొజెక్షన్ ఇస్తున్నారు. నాకు అక్కడ మోసపోతుంది. ఇరవై ఒక్క స్థానాల్లో వర్మ గారు ఏమైనా పోటీ చేసి గెలిపించినాడా జనసేన పార్టీ అభ్యర్థుల్ని? లేదా రెండు ఎంపీ స్థానాలు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఆయన రీజనా? మాట్లాడుతున్నాం అంటే ఒక వర్త్ ఉండాలి. సరే, దాని గురించి నేను తర్వాత మాట్లాడతాలే. కానీ కానీ అచ్చెన్నాయుడు గారు కావచ్చు, లేదంటే లోకల్ లీడర్స్ కావచ్చు, జనసేన పార్టీ నాయకుల్ని ప్రస్తావించిన పక్షంలో కార్యకర్తల దగ్గర నుంచి ఎదురుదాడి స్టార్ట్ అవుతుంది. దాన్ని ఇదే విధంగా మనం ముందుకు తీసుకెళ్తే కనుక తప్పనిసరిగా ఇబ్బందులు ఎదుర్కోవడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు కాచుకొని కూర్చుంటున్నాడు, వీళ్ళు ఎప్పుడు చీలిపోతారా, వీళ్ళు చీలిపోతే మనం ఏ విధంగా అధికారంలోకి రావచ్చు అని చెప్పి వ్యూహం రచన వేసుకుంటున్నాడు. ఎక్కడి దాకా ఎందుకు, డిప్యూటీ సీఎం కామెంట్స్ విషయంలోనే వైసీపీ పార్టీ pawan kalyan గారి కోసం ఎంతలా అసలు వాళ్ళ టీవీ ఛానల్ కావచ్చు, వాళ్ళ వార్తా పేపర్లో కావచ్చు, pawan kalyan గారికి ఎంత ప్రాచుర్యం కల్పించిందంటే వాళ్ళ టీవీ ఛానల్లో పేపర్లో ఆయన పేరు చెప్పడానికి కూడా ఇష్టపడినటువంటి ఆ వ్యక్తులు ఈ రోజున nara lokesh ఏదో చేశాడంట, చంద్రబాబు నాయుడు గారు ఏదో చేశాడంట, pawan kalyan గారికి ఇంకేదో అయిందంట, అదంట ఇదంట, డామ్ డూమ్ డిష్ అని చెప్పేసి వీడియోలు చేసినటువంటి పరిస్థితి. అంబటి రాంబాబు గారు బయటకు వచ్చి చిన్నబాబుని ముఖ్యమంత్రిని చేసేస్తున్నాడు, pawan kalyan గారికి అన్యాయం జరిగిపోతుంది, pawan kalyan ఏం అని మాట్లాడడం జరుగుతుంది. సో వాళ్ళ చేతిలో అంటే వైసీపీ పార్టీ నాయకుల చేతిలో ఈ టీడీపీ పార్టీ నాయకులు ఆయుధం పెట్టాలనుకుంటున్నారా? అందరని చెప్పను, కొంతమంది మాత్రం పెట్టాలనుకుంటున్నారా? అనవసరపు పొలిటికల్ రచ్చ ఈ టైంలో అవసరమా? దీని ద్వారా నష్టమే తప్ప ఏమైనా లాభం ఉందా మనకి? ఏమైనా లాభం ఉంటే చెప్పండి, అందరం కూడా కూర్చొని చేసుకోవచ్చు. ఏమీ లేదు. ఇప్పుడు జనసేన పార్టీ ఓ పెరిగిపోతున్నాను, టీడీపీ పార్టీ ఓ తగ్గిపోతున్నాను. జనసేన పార్టీ క్యాడర్ ఏంటనేది వాళ్ళకంటూ వాళ్ళకు ఒక సొంత స్ట్రెంత్ ఉంది. టీడీపీ పార్టీ క్యాడర్ ఏంటనేది దాని వాళ్ళకంటూ వాళ్ళ స్ట్రెంత్ అయితే ఉంది. సో ఇప్పుడు మీరు జనసేన పార్టీని చంపలేరు. ఒకవేళ చంపితే వైసీపీ పార్టీని మనం చంపాలనేది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. వైసీపీ పార్టీ లీడర్లనో క్యాడర్నో లాక్కునే ప్రయత్నం చేయాలి తప్ప జనసేన పార్టీ అధికారంలో ఉంది కదా, దాన్ని ఏం చంపుతారు? అనవసరంగా నాయకులు pawan kalyan గారి పేర్లు ప్రస్తావించకపోవడం కారణంగా సభల్లో ఈ విధంగా గందరగోళాలు జరిగితే కనుక, అది వైసీపీ పార్టీకి అనుకూలంగా మారితే కనుక నెక్స్ట్ ఎలక్షన్స్లో ఇబ్బందులు పడడానికైతే అవకాశం అయితే ఉంటుంది. ఇది సూచనప్రాయంగా చెప్పడం మాత్రమే, దీంట్లో ఎలాంటి రాజకీయం అయితే లేదనమాట. ఈ విధంగా బయటకు వచ్చి బాహాటంగా తన్నులాటలు గుద్దులాటలు చేస్తున్నారంటే జనసేన పార్టీ కార్యకర్తలు, వాళ్ళకి ఎక్కడో నొచ్చుకుందనే కదా, నొచ్చుకుందనే కదా. ఓ pawan kalyan గారి పేరు నాకు చెప్పండి, ఆయన చేసిన ఒక రెండు మంచి పనులు, ఆయన డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం గారికి ధన్యవాదాలు అని చెప్పండి. ఏమవుతుంది? ఏమైనా నష్టం వచ్చిద్దా మీకు? లేదు కదా. మీ స్థాయి తగ్గిపోద్దా? తగ్గదు కదా. అచ్చెన్నాయుడు గారు అనే కాదు, ఇది ఇప్పుడు ఇది రెండో ఇన్సిడెంట్ అనమాట. ఇదేమో కోనసీమ జిల్లాలో జరిగింది. మనం వచ్చేసి ఎక్కడో జరిగితే ఏకంగా ఒక జనసేన పార్టీ కార్యకర్త అడిగేసినాడు, బ్యానర్ మీద pawan kalyan గారి ఫోటో ఏదండి, ఎక్కడండి, ఆయన ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అండి, ఆయన ఫోటోని మేము ప్రతిసారి అడుక్కోవాలి ఏంటండి అని నిలదీయడం జరిగింది. మరి అలాగే చేస్తారో దాన్ని కంట్రోల్ చేసుకుంటారో చూడాలి.